వైసీపీ మాజీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్ మనం పరిణామాలు చూస్తూనే ఉన్నాం. సో కాసేపటి క్రితం దువ్వాడ మాధురికి సంబంధించి కార్ బోల్తా పడింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అయితే దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి తనను వేధింపులకు గురి చేస్తోంది అని చెప్పి మాధురి ఆరోపించారు. ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆవిడ దువ్వాడ శ్రీనివాస్ తో తనకున్న సంబంధానికి సంబంధించి ఆమె వివరాలు వెల్లడించారు. ఇప్పుడు కూడా మాధురి స్టేట్మెంట్ ను పోలీసులు అయితే రికార్డ్ చేయడం జరిగింది. వీరి వివాహేతర సంబంధానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం మాధురి చేశారు. సో దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి నుంచి తనకి ప్రాణహాని ఉంది, వాణి వల్లే తనకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని కూడా ఆ మాధురి ఆరోపణలు చేస్తోంది. తనను అన్ని విధాలుగా వాడుకొని ఇలాంటి పరిస్థితికి నన్ను తీసుకొచ్చారంటూ కూడా మాధురి ఆరోపణలు చేస్తోంది. సో మాధురి ఆత్మహత్యయత్నానికి పాల్పడ్డారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు మాధురి. స్టేట్మెంట్ అయితే పోలీసులు రికార్డ్ చేశారు. దువ్వాడ వాణితో తనకు ప్రాణహాని ఉందని మాధురి తెలిపారు. ఆమె వల్లే తనకి ఇలాంటి పరిస్థితి వచ్చిందని కూడా పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో ఆమె పేర్కొన్నారు. ఇక దువ్వాడ వాణి తనను అన్ని విధాలుగా వాడుకొని ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ పేర్కొన్నారు ఆమె.
ఎక్కడికి కాదు, ఈ వాణి చేస్తున్న హెరాస్మెంట్కి సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు, నాకు చచ్చిపోవాలని ఉంది, నేను చచ్చిపోతాను. నేను ట్రోల్స్ ఆడ్ చేసిన కామెంట్స్ భరించలేకపోతున్నాను. నా పిల్లల మీద నా మీద చేసిన కామెంట్స్, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, let me die, నేను చచ్చిపోలేను.
మరి ఎలా జరిగింది? ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ఎక్కడికి వెళ్ళట్లేదు, నేను చచ్చిపోదామని వచ్చి నేను గుద్దేశాను కావాలని. ఏమో తెలియదు, టెక్కల్లో స్టార్ట్ అయ్యాను, హైవేలో అక్కడ గుద్దేసి చచ్చిపోదామని వచ్చాను. నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అంతే, నాకు బతకాలని లేదు. నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, నాకు వద్దు, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు.
మేడం చేసుకోండి మేడం. అలా కాదు మేడం, మరి ఇబ్బంది అవుద్ది కదా తర్వాత.
నాకు ఏం ఇబ్బంది అయినా పర్వాలేదు, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు. నాకేం వద్దమ్మా, నాకేం వద్దు.
చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి. పసిపిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ పాప చేసిన కామెంట్స్ కి సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి, లేదంటే నన్ను చావమనండి, నేను ఇలాగే చచ్చిపోతాను.
ఏంటి మేడం, 2 రోజుల నుంచి వస్తున్న వివాదాల్లో డిప్రెషన్ గురయ్యారా? ఏం జరిగింది?
నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదండి, నేను స్ట్రాంగ్ గానే ఎదుర్కొన్నాను. కానీ నిన్న నుంచి ఆవిడ నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నానండి. ఆ ట్రోల్స్, పిల్లల మీద ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు.
ఈ 2 రోజుల నుంచి కూడా
అయితే ఎంతవరకు ధైర్యంగా మీరు ఉన్నారు, ఇప్పుడు సడన్ గా
అదే చెప్తున్నాను కదా, నా మీద వస్తే నేను ఎంతైనా ఫేస్ చేయగలను, కానీ నా పిల్లల మీద నేను భరించలేకపోతున్నానండి. నా పిల్లలు ఈ రోజు నాకు ఫోన్ చేసి చాలా ఏడ్చారు, మమ్మీ ఎందుకు మమ్మీ ఇలా అడుగుతుంది, నా కోసం ఎందుకు మమ్మీ ఆంటీ ఇలా మాట్లాడుతుంది, నాకు DNA test చేయమని ఎందుకు మమ్మీ అడుగుతుంది, నా పసి పిల్లలు అలా అడిగేసరికి నేను తట్టుకోలేకపోయాను.
మొత్తానికి వైసీపీ నేత దువ్వాడ శ్రీను కుటుంబ వ్యవహారం అయితే అనేక మలుపులు తిరుగుతోంది. మాధురితో దువ్వాడ శ్రీనివాస్ కు ఉన్న రిలేషన్ కు సంబంధించి అయితే వైఫ్ వాణి దగ్గర నుంచి కూడా చాలా ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుతం ఆమె అయితే ఆత్మహత్యత్నానికి పాల్పడి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ శ్రీకాకుళం ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు. వరప్రసాద్, దువ్వాడ కుటుంబ వ్యవహారం మరో మలుపు తిరిగినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె చికిత్స తీసుకుంటున్నారా? పోలీసులు ఏం చెప్తున్నారు?
చికిత్స తీసుకోవడానికి ఆమె మాత్రం నిరాకరిస్తుంది రాజేశ్వరి. ఆమె ఎంత చెప్పినా సరే వినట్లేదు. కానీ వైద్యులు మాత్రం తల వెనుక మాత్రం ఒక చిన్న పెద్ద గాయం అయ్యిందని మాత్రం చెప్తున్నారు. అది గాయం ఇంకా లోతుగా ఉందా లేదా అన్న దాని మీద మాత్రం వైద్యులు ఆ బృందంతో పోలీసులతోటి మంత్రాలు సాగిస్తున్నారు. బయటికి ఏమి చెప్పట్లేదు. వైద్యులు కూడా పోలీసులు కానీ దీని మీద పూర్తి స్థాయిలో మాట్లాడడానికి నిరాకరిస్తున్నారు. ముఖ్యంగా ఈమెని మాధురిని విశాఖపట్నం కానీ శ్రీకాకుళం కానీ తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని మాత్రం తెలుస్తుంది. ముఖ్యంగా ఈమె తల వెనుక గాయం కన్నా వెన్నుపూస పక్కన కూడా ఒక గాయం అయ్యిందని, అలాగే ఈ స్కోడా కారు వల్ల ఆ బెలూన్స్ ఓపెన్ అవడం వల్ల ఈ నుదుటి మీద మాత్రం చిన్న గాయం అయ్యింది తప్ప వెనక మాత్రం వెనక్కి ఆ కారు తాలూకా సీటుకున్న ఒక రాడ్డు తగిలిందని మాత్రం వైద్యులు తెలిపారు. దీనిపై మేము ఇక్కడ చికిత్స అందించలేం కాబట్టి వీళ్ళని ఫర్దర్ చికిత్సకి విశాఖపట్నం తరలిస్తే మంచిదన్న అభిప్రాయాన్ని వైద్యులు మాత్రం వెల్లబుస్తున్నారు. ఈ ముఖ్యంగా ఈమె దువ్వాడ వాణి నాపై ఎన్ని అవాకులు చవాకులు పేలినా నేను తట్టుకోగలను, కానీ నా పిల్లల్ని వీధిలోకి లాగింది నేను తట్టుకోలేకపోయాను. ఏ రోజు కూడా నేను ఆమెని ఒక్క పల్లెత్తు మాట కూడా అనలేదు. నాన్న కావాలని పిలిస్తేనే నేను వచ్చాను తప్ప నా అంతటి నేను ఎప్పుడూ వైసీపీలో పార్టీలోకి నేను రాలేదు. జగన్మోహన్ రెడ్డి అభిమానం తప్ప నేను ఇలాగా ఈ విధంగా వైకాపాలోని ఈ విధంగా నాకు చేస్తారని మాత్రం నేను ఊహించలేదు. దువ్వాడ వాణే నాకు ఆమె వల్ల ప్రాణహాని ఉన్నదని మాత్రం పోలీసులు చెప్పింది. నా పిల్లలు నాకేం జరిగినా నా పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీసులకే అప్పగిస్తున్నాను తప్ప నేను ఎవరిని నమ్మట్లేదు. నేను దువ్వాడ శ్రీనివాస్ తోటి ఫ్రెండ్షిప్పే తప్ప నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన నాకు రాజకీయ మార్గదర్శి. ఆయన చెప్పిన అడుగుజాడల్లో నేను నియోజకవర్గంలో తిరిగి పార్టీ పట్ల నిబద్ధతతో పనిచేస్తే నాకు ఇచ్చిన బహుమానం ఇదా అని చెప్పేసి ఆమె మీడియా ముందు వాపోతున్నది. నా పిల్లల్ని రోడ్డు మీద తీర్చడం వల్ల వాళ్ళు భార్యాభర్తలు ఏం చేసుకుని నాకు అనవసరం, నన్ను మధ్యలో ఎందుకు లాగాలి? ఆ ఇంటిపై నేను కూడా డబ్బులు ఇచ్చాను, నా డబ్బులు కూడా ఉన్నాయి, కావాలంటే నా లెక్క తీయండి, వాళ్ళ లెక్క తీయండి. అలాగే పిల్లల గురించి మాట్లాడుతున్న కూడా DNA టెస్టులు చేయండి. అలాగే పిల్లలని అనవసరంగా లాగింది కాబట్టి చైల్డ్ యాక్ట్ ప్రకారం దువ్వాడ వాణిపై శిక్ష పడితేనే నేను ఇదవుతాను. కానీ నేను ఇంతటితో నేను బతుకుంటే మాత్రం ఇంతటితో వదలను, ఆమెపై మాత్రం న్యాయపరమైన చట్టపరమైన చర్యలకు నేను దిగుతానని మాత్రం పోలీసులకి మీడియాకి తెలిపింది రాజేశ్వరి.
వరప్రసాద్, అయితే తనను ఎప్పుడైనా చంపేస్తారు అని చెప్పేసి అటు వాణి పైన రాజకీయ ప్రత్యర్థులపైన దువ్వాడ శ్రీనివాస్ కూడా ఆరోపణలు చేశారు. ప్రజెంట్ ఇప్పుడు మాధురి కూడా దువ్వాడ వాణి వల్ల తనకు ప్రాణహాని ఉందంటూ ఆరోపణలు చేస్తోంది. మరి పోలీసులు దీనిపై ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా? వీళ్ళేమైనా కంప్లైంట్ రైజ్ చేస్తారా?
పోలీసులు దీనిపై మాత్రం కంప్లైంట్ అయితే మాధురి నుంచి ఇప్పుడే తీసుకున్న స్టేట్మెంట్, ఆమె చెప్పినవన్నీ రికార్డ్ చేసుకున్నారు. దీనిపై కంప్లైంట్ చేస్తారా లేదా అనేది మేము తర్వాత మా డిఎస్పీ గారు చెప్తారని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. కానీ నాకు ప్రాణహాని మాత్రం దువ్వాడ వాణి నుంచే ఉన్నది. ఆమె అధికార పార్టీలోని ఒక ప్రముఖ నాయకుడు అండగా ఆమెకు హామీ ఇవ్వడం వల్ల ఇలా జరిగిందని మాత్రం పోలీసులు చెప్పిందని మాత్రం మనకి స్పష్టమైన సమాచారం ఉంది. వైద్యులకు కూడా చెప్పింది, నేను బతుకుంటానో లేదో తెలియదు కానీ నా తల మాత్రం విపరీతంగా నొప్పిగా ఉంది, నడుము దగ్గర కూడా నొప్పిగా ఉన్నదని మాత్రం వైద్యులతో ఆమె చెప్పింది. నాకు చికిత్స అందించొద్దు, ఈ నొప్పికి మాత్రం తగ్గడానికి ఏమైనా ట్యాబ్లెట్లు ఇవ్వండి మాత్రం వైద్యులకు అడిగారని మాత్రం స్పష్టమైన సమాచారం మన వద్ద ఉన్నది రాజేశ్వరి.
వరప్రసాద్, గడిచిన 3 రోజులుగా ఈ ఇష్యూ నలుగుతోంది. అటు జిల్లాలో ఎలాంటి చర్చ నడుస్తోంది వీరి వ్యవహారం సంబంధించి? వైసీపీ నుంచి ఎవరైనా కీలక నేతలు ఏమైనా రెస్పాండ్ అయ్యారా?
వైసీపీ నుండి కీలక నేతలు ఎవరు దీన్ని ఎవరు వ్యాఖ్యానించడానికి ముందుకు రావట్లేదు. గతంలో కూడా దీనిపై వైవి సుబ్బారెడ్డి, ఎందుకంటే ఈ ఎన్నికలకు ముందు వాటికి ముందు టికెట్ ప్రకటించినప్పుడు వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, అలాగే విజయనగరం నుంచి బొత్స మేనల్లు చిన్నశ్రీనులు అందరూ కూర్చోబెట్టి ఇద్దరు భార్యాభర్తలు కూర్చోబెట్టి మొత్తం టోటల్ గా సెటిల్ చేశారు. సెటిల్ చేసిన తర్వాత మాత్రమే అప్పుడు దువ్వాడ శ్రీనికి మూలపేట పోర్టు ప్రారంభోత్సవానికి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఈయన పేరును ప్రకటించారు. అప్పటి నుండి ఈయనే ఇక్కడ వైసీపీకి ఎమ్మెల్యేగా నిలబడతారని తెలపడంతో ఈ సమస్య పోయిందని మాత్రం అనుకున్నారు. కానీ సమస్య ఇంత జటిలంగా మారుతుందని మాత్రం ఎవరు ఊహించలేదు. కేడర్ మాత్రం విస్తుపోతుంది, ఏంటి ఈ ఇంటి రచ్చ పార్టీకి ముడిగట్టడం ఎంతవరకు సమంజసం? ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి, లేదా గ్రామ పెద్దల దగ్గర తెలుసుకోవాలి, లేదంటే అధినేత దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ తేల్చుకుంటే అయిపోద్ది కదా, రాత్రులు కోతలు గతంలో జరిగాయి కదా, అదే విధంగా సెటిల్మెంట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి కేడర్ అంటుంది. ఆస్తి అంతా ఇచ్చేసాను నేను, నా దగ్గర చిల్లు కావలేదు, అలాగే గ్రానైట్ ఫ్యాక్టరీని కూడా రాసేసాను, అమౌంట్ కూడా ఇచ్చాను, నా దగ్గర ఇప్పుడు ఈ ఒక్క ఇల్లు మాత్రమే ఉన్నది, నా నియోజకవర్గంలో నేను ఇల్లు లేకుండా ఉండాలా అని చెప్పేసి దువ్వాడ శ్రీనివాస్ మాత్రం వాపోతున్నాడు. ఈ ఇల్లు ఇచ్చేస్తే నేను ఎక్కడ ఉండాలి అంటే నేను సంపాదించింది అన్ని ఆయనకి ఇచ్చాను, ఈ ఒక్క ఇల్లు నా వద్ద ఉండొద్దా అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తున్నారు. దానికి దువ్వాడ వాణి మాత్రం ఈ డబ్బు ఈ ఆస్తి కూడా నా తండ్రి ఇచ్చిన ఆస్తి డబ్బులతో కట్టాడని చెప్పేసి అంటున్నారు. ఇది ఈ మధ్య కాలంలో నేను ఎన్నుకునేది, వాళ్ళ తండ్రి ఎప్పుడు ఇచ్చారు డబ్బులు, దాన్ని లెక్కలు చూపెట్టమని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏది ఏమైనటువంటి ఇంటి గుట్టు రోడ్డు మీద పడడంతో అటు పార్టీకి నష్టం అవుతుంది, రాజకీయ పరంగా దువ్వాడ శ్రీనివాస్కి నష్టం జరిగింది. వీళ్ళిద్దరు భార్యాభర్తలు గొడవల మధ్యలో ఒక మహిళ కూడా ఇబ్బందుల పాలవుతూ చిన్నారులు కూడా రోడ్డు మీద రావడం పట్ల జిల్లా వాసులు మాత్రం దీనిపై మాత్రం ఒక అందుకు ఏంటి ఇది ఇటువంటి రచ్చ జరుగుతుంది మన జిల్లాలోనని ఒక రకమైన విస్మయానికి గురవుతున్నారు Rajeshwari.
Right, thank you Varaprasad.